సీనియర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా ఒక పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని, హిందూయిజాన్ని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు అవసరమైతే బీజేపీ పార్టీ కన్నా ఎన్నికల పోటీ చేస్తే ఆ పార్టీకి వేసుకుంటారు, పోటీ చేయకపోతే నోటకాలు వేస్తారు, ఇంకో పార్టీ కానీ వేస్తారు. కానీ వాళ్ళు సస్తే కాంగ్రెస్ పోటీ వేయరు. కాంగ్రెస్ వ్యతిరేక సిద్ధాంతమైనటువంటిది బీజేపీ పార్టీ. ఇప్పుడు ఉన్నటువంటి వికారాబాద్లో కూడా చాలామంది బీజేపీ సీనియర్లు కూడా ఎన్ని అవకాశాలు వచ్చినా, ఎన్ని పదవులు వచ్చినా పార్టీని వీడకుండా బీజేపీతోనే ఉండి హిందుత్వం ఎజెండా నమ్ముకొని వాళ్ళ సిద్ధాంతాన్ని కట్టుబడి చాలామంది ఉన్నారు. వాళ్ళే బాధపడుతున్నారు, వీడేందా మా పార్టీలకు రాకముందు ఒక గ్రూపు రెండు గ్రూపులో ఉండే, వీడు వచ్చిన తర్వాత మాకు ముప్పై గ్రూపులు అయిపోయినాయి, దారులు ఒక గ్రూపు, కొండకొకటి ఒక గ్రూప్ అయిపోయింది, గ్రూపులు ఎక్కువైనాయి. పైగా పార్టీని బలోపేతం చేస్తేనేమనుకుంటే తీరా చూసి కాంగ్రెస్కు లోపల కాంగ్రెస్ వాళ్ళతో లోపాయికి ఒప్పందం పెట్టుకొని పైరావు చేసుకొని వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకు లాభపడే విధంగా మా పార్టీని ఇంకా సర్వనాశనం చేస్తుందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి నీకేమైనా చిత్తశుద్ధి ఉంటే బీజేపీ పార్టీని గతంలో నవీన్ అన్నకు ఏడు వేల ఓట్లు వచ్చినాయి. ఈ వచ్చే ఎన్నికల్లో నీకు ఆ ఓట్లు కూడా వస్తాయా నువ్వు చూసుకో. కానీ మెత్కానంద్ జిల్లా అధ్యక్ష పోస్టు గురించి, మెత్కానంద్ ఊరు గురించి, మెత్కానంద్ దగ్గర పైసల గురించి నీకు అవసరం లేదు. మెత్కానంద్ అనే వ్యక్తి దగ్గర నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఉన్నాయి, ఎవరికి ఇస్తారని చెప్తున్నాను. ఉంటే చూపి ఏడున్నాయి మరి. నువ్వు మీరు సంపాదించినవా? నీకు అలవాటు ఉంటే ఇట్లే మరి ఎట్లా సంపాదించాలి చెప్పండి చెప్పు మరి. మరి కొండ విశ్వేశ్వర సార్ దగ్గర కూడా లక్షల కోట్లు ఉన్నాయి, దేశంలోనే పార్లమెంట్లో ఐదు వందల నలభై మందిలో కోటీశ్వరుడు ఒక పేరు ఉంది, మరి తెచ్చి పంచిపోయి మళ్ళా. ఇవన్నీ రాజకీయాలు కాదు. రాజకీయాలు అనేటటువంటివి ఒక వ్యక్తిగత విమర్శలు కాకుండా రాజకీయ పార్టీలు విధానాలు విధానాలు మేము మాట్లాడాలి. నందు జాగ్రత్త అని చెప్పేసి.
సన్మానంలో వడ్ల నందు ఆరోపణల మీద మీకు ఒక విషయం వాస్తవాలు తెలియాలనే విషయంలో మాట్లాడుతున్నాం. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆనంద్ సార్కు పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు నేను దారమండల్ బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నా. ఆ రోజు ఇదే నందు పార్టీ టికెట్ ఇచ్చిన తర్వాత కూడా పార్టీలో ఉండి నువ్వు మీటింగ్ పెట్టొద్దని చెప్పి నన్ను మాట్లాడాడు. నేను చెప్పిన, ఒక పార్టీ అధ్యక్షుడు, నేను మండల పార్టీ అధ్యక్షుడిని, నన్ను మీటింగ్ పెట్టొద్దు అనడానికి నువ్వెవరు, నువ్వు పార్టీలో ఉండి ఇది పద్ధతి కాదు, సరే నేను మీటింగ్ పెడతా నువ్వేం చేస్తావో చూడంటే కొంతమంది వ్యక్తులను తాపి మీటింగ్ను డిస్టర్బ్ చేసి దాన్ని రచ్చ చేయాలని చెప్పి చూసిన పరిస్థితి మనం అందరం కూడా గతంలో చూసినాం. అదే హనుమంత్ రెడ్డి నందు ఇద్దరు కూడా కొంతమందికి డబ్బులు ఇచ్చి వాళ్ళు కూడా మీరు గడబడి చేయండి, మేము వచ్చి డిస్టర్బ్ చేసి మీటింగ్ జరగకుండా చేద్దాం, పార్టీ టికెట్ ఇచ్చిన వాళ్ళను మనం వ్యతిరేకియాలని చెప్పి మాట్లాడాం. ఆ రోజు పరిస్థితిలో కార్యకర్తలందరూ కూడా వెంటబడి మీ ఊరు గ్రామస్తుని కానీ నిన్ను కానీ వ్యతిరేకించిన వాళ్ళందరినీ కూడా వెంటబడితే మళ్ళీ మేమే కాపాడి మిమ్మల్ని పంపించిన పరిస్థితి మనం ఒకసారి ఆలోచన చేయాలి. నేను ఉద్యమకారుణ్ణి, పార్టీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్నా, మాకేదో అన్యాయం జరిగిందని చెప్పి మాట్లాడినాము. మరి మీరు ఆ రోజు టికెట్ ఇచ్చిన తర్వాత వ్యతిరేకించిన తర్వాత మీరందరూ కూడా చంద్రశేఖర్ సింహం పార్టీ నుంచి నిలబడితే మీరు సింహం పార్టీకి ఎంతమంది బీఆర్ఎస్ పార్టీలో గతంలో ఉన్నోళ్ళు అమ్ముడు పోయినరో మనకు అందరికీ తెలుసు.
ఎంతమంది డబ్బులు తీసుకొని సింహం పార్టీలోకి పోయి ఎవరైతే గతంలో టీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా సింహం పార్టీకి అమ్ముడు పోయి అక్కడ పనిచేశారు. గతంలో మేము తెలుగుదేశం నుండి బీఆర్ఎస్లో కలిసి మేము బీఆర్ఎస్ పార్టీకి కట్టుబడి ఆ రోజు ఆనంద్ సార్కు దారుణ మండలం నుంచి మెజార్టీ ఇచ్చినాం. దాని తర్వాత నెల రోజుల లోపల సర్పంచ్ ఎలక్షన్ జరిగినాయి. నువ్వు మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడితే ఏం మాట్లాడినావు? ఇరవై రెండు మంది సర్పంచులు బీఆర్ఎస్లు గెలిపించుకున్నావు. నువ్వు నీ టీం అందరూ, నువ్వు ఒక్కడో ఇక్కడ ఉన్నావు పేరుకే, కానీ నీ టీం అంతా కూడా సింహం పార్టీకి పనిచేస్తే జనవరి ఇరవై ఐదు తారీఖు డిసెంబర్లో ఎమ్మెల్యే ఎలక్షన్ అయితే ఇరవై ఐదు తారీఖు జనవరిలో మనకు సర్పంచ్ ఎలక్షన్ అయితే నువ్వు ఇరవై రెండు మంది సర్పంచ్లను గెలిపించినట్టు. మరి నువ్వు ఏ పార్టీ నుండి గెలిపించినావు? సింహం నుండి సింహంలోకి సపోర్ట్ చేసి గెలిపించినావు. బీఆర్ఎస్ పార్టీలో ఆనంద్ సార్ ఎమ్మెల్యే గెలిచిండు, మేము పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాం, మండల మండల నాయకులు అందరం కలిసి ఇరవై రెండు మంది సర్పంచ్లు మేము గెలిపించుకుంటే నేను గెలిపించినని మాట్లాడుతుండే, ఎంతవరకు సమంజసం? ఈరోజు మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో దారుణ మండలంలో ఇరవై ఎనిమిది వేల ఓట్లు పోలైనాయి. ఇరవై ఎనిమిది వేల ఓట్లలో పన్నెండు వేలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు వస్తే పదివేల ఓట్లు టీఆర్ఎస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులకు వచ్చినాయి. కొంతమంది అక్కడ కొన్ని ఊర్లలో ఆ సమీకరణాలు బట్టి ఇతరగా అంటే ఏ పార్టీ వేసుకోకుండా న్యూట్రల్గా నిలబడ్డోళ్ళకి నాలుగు వేల ఓట్లు వచ్చినాయి. నీ పార్టీ బీజేపీ అభ్యర్థులు నాలుగు ఊర్లలో ఆడితే ఓ ఐదు వందలు ఆరు వందలు లెక్క పెడితే నీకు మొత్తం కలిపితే పన్నెండు నుంచి పదిహేను వందల ఓట్లు వచ్చినాయి. నేను టీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ సర్పంచులు గెలిపించినని మాట్లాడతావు. ఆ గెలిచిన సర్పంచులలో ఇద్దరు ఇద్దరు ముగ్గురు మా ఆడ ఉన్న కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మనం పోరాడాలని చెప్పి సరే ఎవరో ఒకరని చెప్పి సపోర్ట్ చేస్తే ఆ ఇద్దరు కూడా గెలిచారు. దానికి నువ్వు గొప్పగా చెప్పుకుంటావు, అరే పార్టీలో ఉన్న వాళ్ళంతా సహచరులని. మరి నువ్వు అధికార పార్టీ మీద ఒక్క మాట మాట్లాడవు. అధికార పార్టీ వాళ్ళతోటి లోపాయికార ఒప్పందం ఉంటుంది, వాళ్ళతోటి చీకటి ఒప్పందం ఉంటుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ మీద, ప్రతిపక్ష పార్టీ మీద మాట్లాడనీకే నీకు ఎలా అర్హత వస్తుంది? మరి జాతీయ స్థాయిలో బీజేపీ కాంగ్రెస్ రోజు పోరాటం చేస్తూ ఉన్నాయి. మరి మొన్న కూడా చూసినాం మనం, ఏది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీ పార్టీ మీద ధర్నా చేసారు మహాత్మా గాంధీ పేరు తీసేస్తే, దాని గురించి నువ్వు మాట్లాడవు. ఇక్కడ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులందరితోటి నువ్వు చీకటి ఒప్పందాలు నీకు నడుస్తున్నాయి. కానీ ఇది కరెక్ట్ కాదు. నిజంగా రేపు పొద్దున రాబోయే ఎలక్షన్ అన్నావు కదా నువ్వు జెడ్పీటీసీ ఎంపీటీసీ సేమ్ సింబల్ మీద ఎలక్షన్ జరుగుతుంది కదా, చూద్దాం నీ నీ బీజేపీ పార్టీ ఎన్ని గెలిపించుకోగలుగుతావు, నీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో నువ్వేం చేయగలుగుతావు అన్ని ప్రజలు గమనిస్తున్నారు. కానీ ఊరికే మాట్లాడి అక్కడ ఉన్న వాళ్ళంతా నా సహచరులే, కానీ ఆనంద్ సార్ మీద ఏదో అంటే సూర్యుని మీద ఉమ్మేనికి పోతే మన మీదనే పడుతుంది అన్నట్టు ఒకసారి ఎమ్మెల్యే గెలిచిండు, జిల్లా పార్టీ అధ్యక్షుల పార్టీ గుర్తించి ఇచ్చింది. ఇప్పుడు పార్టీ ప్రతిపక్షంలో నువ్వు ప్రెస్ మీట్లు ఇక్కడ పెడతలేవు, అక్కడ పెడుతున్నావు మాట్లాడతాడు. చూస్తలేవా నువ్వు? రోజు రోజు నిత్యం ప్రజలలో వండుకుంటూ రోజు జిల్లా పార్టీ ఆఫీసులో మీట్ ప్రెస్ మీట్లు పెడతారు, అక్కడ పెడతారు, ప్రతిపక్ష పాత్ర ఏ విధంగా పోషిస్తున్నారో పోషిస్తారు. అంతేగాని నీ పార్టీలో నీకు స్థానం సరిగా లేదు. నువ్వు మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచన చేసుకో. నీ దగ్గర ఉన్న ఇరవై మంది బీజేపీ వాళ్ళ దాంట్లో కూడా నాలుగు గ్రూపులు, జిల్లా పార్టీ అధ్యక్షుని వీకేస్తిరి, ఇంకోని పెడితిరి, ఏంది అసలు అసలు నీది నీకు కరెక్ట్ లేదు, నువ్వు ఎదురు పార్టీ మీద మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచన చేసుకోవాలి కదా. ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో ధారూర్ మండలంలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది.
వేల కోట్లు కాదు, మొత్తం మన వికారాబాద్ కాన్స్టిట్యున్సీని ఆయన దత్తత తీసుకుంటే అన్నీ అయిపోతాయి. మరి ఆ ఉన్న డబ్బులు అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టి ఎవరి వ్యక్తిగతంగా వాళ్ళు ఒక వ్యాపారం చేసుకుంటుండొచ్చు, ఇంకోటి చేసుకుంటుండొచ్చు, కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ ఇక్కడ ఉన్న పార్టీకి కానీ, పార్టీ అనేది వాళ్ళ పర్సనల్ విషయం. బీఆర్ఎస్ అంటే మాకు ఆనంద్కు సంబంధం, నీకు సంబంధం లేదు. నువ్వు సంబంధం లేని విషయాలు మాట్లాడుతూ మళ్ళీ ఇప్పుడు మా వేనాన్న చెప్పినట్టు సర్పంచులు నువ్వు ముప్పై నాలుగు ఉన్నాయి మీ దారుల్లో, మరి ముప్పై నాలుగులో ఎన్ని బీజేపీ గెలుపు? నీ ధారూర్ మండలి ఒకటే తీసుకుందాం వికారాబాద్ కాన్స్టిట్యున్సీ గారు, ఎన్ని బీజేపీ సర్పంచులు గెలిచింది? నువ్వు పత్రికలలోనే వచ్చింది కదా. రేవంత్ రెడ్డి ఖుద్దు కాంగ్రెస్ అరవై ఐదు శాతం గెలిచింది, బీజేపీ ముప్పై సారీ బీఆర్ఎస్ ముప్పై ఐదు శాతం గెలిచింది, బీజేపీ రెండు శాతం గెలిచింది అని స్టేట్ లెవెల్లో ఆయననే స్టేట్మెంట్ ఇస్తున్నాడు. మరి ఇవన్నీ నీకేమి చెవికి విన వినబడాయా? ఈడ యా యాభై సర్పంచ్ల పైన మేము గెలిచినాం. నూట ముప్పై ఏడు సర్పంచులు ఉంటే యాభైకి పైన సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ. సరే, అధికార పార్టీకి లోకల్ బాడీ అట్లా అనుకుంటే కేసీఆర్ ఉన్నప్పుడు తొంభై శాతం పైన లోకల్ బాడీస్ అన్ని బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, తొంభై శాతం పైన. ఈరోజు ప్రతిపక్షంలో ఉంటూ కూడా చాలా జాగాల్లో ఒకటి రెండు ఓట్లతో ఓడిపోయింది. ఇదే వికారాబాద్ కాన్స్టిట్యున్సీలో ఇదే మా ఆనంద్ గారి నాయకత్వంలో రెండు ఓట్లు మూడు ఓట్లతో కూడా ఓడిపోయిన సర్పంచులు చాలా ఉన్నాయి. మరి అంత అద్భుతంగా పనిచేసి పార్టీ కార్యకర్తలకు కూడా ఎక్కడ ఎవరిని బాధ పెట్టకుండా వికారాబాద్ కాన్స్టిట్యున్సీతో పాటు వికారాబాద్ జిల్లాకు సంబంధించిన అక్కడ తాండూరు కావచ్చు, ఇక్కడ పరిగి కావచ్చు, కలిసిన కోడంగల్ మండలం కావచ్చు, ప్రతి ఒక్కరితో కలుపుగోలు కళ్ళంగా పోతున్నాడు. కానీ డామినేట్ చేసి ఏదో నేను అధ్యక్షుడిని నేను ఇట్లా చేస్తాను అటువంటి విభేదాలు మా పార్టీలో లేవు. మీ పార్టీలో ఉన్నదే కొంతమంది అంటే ముప్పై గ్రూపులు ఉన్నాయి మీ బీజేపీ పార్టీలో.